నా మీరు కూడా తెలుసు కింద షాప్ ఉంది ఒక
దేతారస్తు మహాగణపత యజమానస్య అయం ముహూర్త శుముహూర్తస్తు యజమానస్య.
స్మైల్, నవ్వుతూ చేయండి.
ఓం అగ్నేర్మోత్వా ఆదిహ భగవత్పతి పృథివ్యామయవాగం రేతాహం సజన్మతి ధ్రువంతే రాజావరణ ధ్రువంతఘ్నష్టరాష్ట్రంతధారయా ధ్రువం గృహప్రవేశమయతాభ్యో నమః. ఓం వాస్తు పురుషా నమః.
ఓం వాస్తు
ఆంటీలో తిప్పండి. అఘారే నోమండి. సహస్ర శీర్ష పురుష త్రీ టైమ్స్. సహస్ర శీర్ష పురుష సహస్రా సహస్రవాత్ స భూమిం వసుదో వృత్వా ఆఖ్యా ఇటు. ఓం సహస్ర శీర్ష పురుష సహస్రా సహస్రవాత్ స భూమిం వసుదో వృత్వాఖ్యాదిష్టదశాంకులం పురుషే వేదకం సర్వం విద్భూతం యచ్చాభిముత అవృత్తిర్నిరాచరోతి. ఇప్పుడు కింద నుంచి మీదకి. ఓం ధ్రువం వాస్తు పురుషో దేవతాభ్యో నమః. నరఘోష పీడోపశాంతిరస్తు. ఏ గ్రహదోష పరిహారస్తు సంపూర్ణ. ఇందులో నీళ్ళు కొంచెం ఎక్కువ ఉన్నా అది కర్పూరం ఆ వారు పంపించండి. కర్పూరం ఆ వారు పంపేసి కొంచెం వెనక్కి వెళ్తే నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కింద కొట్టాలి. బట్టలు తీసుకో, కొట్టండి, కొట్టు, స్లో కొట్టండి, కొట్టండి.
గట్టి కొట్టండి.
అటో ముక్క ఇటో ముక్క పెట్టండి. అటో ముక్క అటో ముక్క. ధ్రువం తేరాజవర్ణ ధ్రువం దగ్ధస్థ. దాన్ని తీసుకోండి. పక్కన రమ్మ కొట్టాలండి సార్. నువ్వు అటు వెళ్ళమ్మా.
తెచ్చానన్నయ్య.
ధోతం యచ్చాభయం. ఈ బొమ్మ దగ్గర రైట్. అమ్మ నువ్వే తల్లి. సా భూమిం ముసుతో వృత్వా మధ్యయమ్మ బట్టలు చూసుకో. పురుషయ వేదకం సర్వమిద్భూతం యచ్చాభయం ముత ఆదిత్యనేనాత్యహోతి.
మా చూడు బట్టలు
నీ చేత్తో మీ ఆయన కొబ్బరికాయ ఇచ్చాను. పురుషయ వేదకం సర్వం యద్భూతం. అదే స్లో కొట్టి కొబ్బరికాయ కొట్టి నీ అటు ముక్కు ఇటు ముక్కు పెట్టండి. ధ్రువంతే రాజ ధ్రువంతే రాజ వరణ ధ్రువంతఘ్నష్టరాష్ట్రంతదారిహ.
బట్టలు పెట్టండి.
ఇదో ముక్కు పెట్టండి. ధ్రువంతే రాజ వరణ ధ్రువంతఘ్నష్టరాష్ట్రం. అమ్మ మీ ఆయనకు ఫోటో అయ్యమ్మ. వినాశం ఫోటో అయ్యి వినా వినాయకుడు ఇది దాన్ని పట్టుకో. రైట్. స్మైల్ ఇచ్చుకొని కుడుకలు పెట్టండి. ధ్రువంతే రాజవరణ ధ్రువంతఘ్నష్టరాష్ట్రంతధారిహ ధ్రువం నూతన వ్యాపార పూజ సమేతాభ్యన అయం ముహూర్తస్తు రాన అయం ముహూర్తస్తు ముహూర్తస్తు.
ఫొటోస్ తీరా. స్మైలింగ్ ఫేస్తో కుడుకోలు ఇద్దరు ఒకేసారి అడుగు పెట్టండి.
గృహప్రవేశ యజమానస్య నూతన వ్యాపార పూజ అన్ని అన్నింటిలో వచ్చింది అన్ని గదుల్లో. ఈ గదుల్లో
మొత్తం తిరగండి.
సహస్ర శీర్ష పురుష సహస్రా సహస్రవాక్ స భూమిం వసుదో వృత్తాభ్యాదిష్ట అలా వచ్చాను. అది వచ్చింది. పురుషే వేదకం సర్వం విద్భూతం యచ్చాభయం ముత ఆదిర్నేనాతిరోతి తావదోక్షాయాగచ్చ పురుష్య ప్రాదోస్య విశ్వభూత అసలు వచ్చింది. పురుషయ వేదకం సర్వం విద్భూతం యచ్చాభయం ముత నేనాతిరోతి.
అమ్మా మీ చేతితో ఫోటో పెట్టండి బాబు, ఫోటో పెట్టండి. నువ్వు పెట్టావు
బాబు రెండు చేతులు పట్టుకుంటామా?
అమ్మ. ఇద్దరు కలిసి అమ్మ మీ పేరేం పేరు?
మనీషా.
మనీష. అన్ని మూలనట్టు వేసుకొచ్చేయండి.
పెట్టమ్మా.
అన్ని మూలనట్ట మీ వారు
సో గైస్, final ga ఈరోజు అయితే నా పార్లర్ ఓపెనింగ్. సో చూసారు కదా, మా ఫ్రెండ్ విన్నీ వాళ్ళైతే వచ్చారు. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదైతే నా డ్రీమ్ అనమాట. అంటే ఇప్పటి డ్రీమ్ కాదు, చిన్నప్పటి నుంచి నా డ్రీమ్. అంటే నాకు ఊహ తెలిసిన నుంచి కూడా, అంటే నాకు బ్యూటీషియన్ అంటే ఏంటి అని తెలిసిన నుంచి కూడా నా డ్రీమ్ ఇది. సో ఫైనల్గా నా హస్బెండ్ వల్ల ఈరోజు నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఓకే పార్లర్ అంటే ఓకే పెడదాము అనుకున్నానే, కానీ ఇంత లగ్జరీగా పార్లర్ నేను పెడతాను, ఇంత మంచిగా ఉంటానని చెప్పి నేనైతే ఎప్పుడూ ఊహించలేదు. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. దీనికి కారణం మాత్రం మా హస్బెండ్ అనే చెప్పాలి. తన సపోర్ట్ వల్ల నేను ఈరోజు ఇలా ఉన్నాను. సో తను లేకపోతే నేను ఇంకా లేనన్నమాట. అంటే నాకు అసలు ఎలా పెట్టాలి, నాకు ఈ వర్క్ అంటే ఇంట్రెస్ట్, ఎలా చేయాలి ఏంటి అనేది వర్క్ అయితే నేను నేర్చుకున్నాను. అది కూడా తన సపోర్ట్ వల్ల నేను నేర్చుకున్నాను. బట్ ఎలా పెట్టాలి అనేది ప్లానింగ్ అయితే నాకు అసలు తెలియదు అనమాట. సో ఇదంతా కూడా ఈ సెట్టింగ్ చేసేది, ఈ కలర్ కాంబినేషన్ కానీ, ఈ పార్లర్ పార్లర్ వర్క్ మొత్తం కూడా తనే చేపించారు. సో కబర్డ్స్ నుంచి అన్నీ కూడా మనకైతే ఒక ప్లెయిన్ రూమ్ ఇచ్చారు అంతే. మిగతా వర్క్ అంతా కూడా మేమే చేసుకున్నాము. సో చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు షార్ట్ వీడియోస్ చూసినా కూడా, అంటే పార్లర్ చాలా బాగుంది అని. So thank you so much. అలాగే కాస్ట్ ఎంత అయింది ఏంటి అని కూడా అడుగుతున్నారు. నేను నెక్స్ట్ వీడియోలో మీకు కాస్ట్ అది కూడా షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. దానికైతే ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను. సో ఈరోజు అయితే పూజ జరుగుతూ ఉందన్నమాట. సో పూజ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి సో ఈరోజు అయితే చాలా మంచి రోజు అంట. సో తొమ్మిదో తేదీ, ఈరోజు అయితే ఆగస్ట్ నైన్త్ కాబట్టి మేమైతే ఇంక ఈరోజు అయితే ముహూర్తం పెట్టుకున్నాం. వర్క్ అయితే నిన్నటికైతే అసలు కంప్లీట్ అవ్వలేదు. సో అవుతుందా లేదనే భయంతో సరే సగం సగం అయినా కూడా ఫస్ట్ అయితే పూజ చేయించుకుందాము, మంచి రోజు కాబట్టి. నెక్స్ట్ అయితే ఇంకా రిమైనింగ్ వర్క్ ఏమైనా ఉంటే చేసుకుందామని చెప్పి అనుకొని ఇంకా ఈరోజు పూజ పెట్టుకున్నాం. బట్ ఈ రోజుకైతే కంప్లీట్గా వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో నేనైతే చాలా హ్యాపీ.
అసలు కూర్చోండి అమ్మ. అచ్చిందిలే తల్లి, అమ్మ రామ అచ్చిందిలే. అయం ముహూర్త శుభముహూర్తస్తు నూత వీరి పేరు మీద పెద్దలు.
దేవుడి మీద వేయాలా ఏళ్ళ మీద?
అయం ముహూర్త శుభముహూర్తస్తు వ్యాపార దిష్ట అయం ముహూర్త నూతన వ్యాపార పూజా సమేతాభ్యో నమ పితృదేవత మాతృదేవతాభ్యో నమ దేవతాభ్యజమానస్య శోభాగ్రయా ఇది మహాగణపతయే నమః.
మనం వేయొచ్చా?
దమ అయం ముహూర్త శుభముహూర్తస్తు గృహ ప్రవేశమానస్య మహాగణపతయే నమః నమస్కార ఇది.
ఇది ఇటు వచ్చింది, నేను అటు.
ఓం మహాగణపతయే నమస్కార నమస్కారాయ.
అక్కడ స్టూల్ ఇచ్చే, స్టూల్ ఇచ్చే.
మీ దగ్గర గ్లాస్ ఉందంటే
గ్లాసా?
అందరూ కూడా పార్లర్ అయితే చాలా బాగుంది, కంగ్రాచులేషన్స్ అని కామెంట్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి. అంటే నేను ఎంతవరకు పెట్టి అంటే నా యూట్యూబ్ ఛానల్ పెట్టిన ఇన్ని ఇయర్స్కి అయితే నాకు ఎక్కువ కామెంట్స్ వచ్చేది ఇప్పుడే పార్లర్ కోసమే. నార్మల్గా నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, కానీ ఆ వీడియో ఏంటి కూడా అంటే చూస్తున్నారు, లైక్స్ కొడుతున్నారు, కానీ ఎక్కువ కామెంట్స్ అయితే ఏమీ లేవు. బట్ ఫస్ట్ టైం అనమాట నా పార్లర్ షార్ట్స్కి అయితే చాలా ఎక్కువ కామెంట్స్ అయితే వస్తున్నాయి, కంగ్రాచులేషన్స్ అని, చాలా చాలా బాగుంది అని తెలిసిన వాళ్ళైతే కాల్ చేసి చెప్తున్నారు. అండ్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో చూసిన వాళ్ళైతే అందులో కామెంట్స్ చేస్తున్నారు. So thank you so much మీ అందరికీ కూడా. ఈ కష్టం అంతా కూడా అయితే మా హస్బెండ్దే. సో మీరు చెప్పిన కంగ్రాచులేషన్స్ అండ్ సూపర్గా ఉందని ఇవన్నీ కూడా తనకే అంకితం అనమాట నేను చేశాను, ఎందుకంటే తన వల్లనే ఇదంతా జరిగింది. సో తనైతే వన్ మంత్ చాలా టెన్షన్ తీసుకున్నారు, వర్కర్స్తో అయితే చాలా ప్రాబ్లం అయింది. బట్ ఫైనల్గా మాకు అవుట్పుట్ చూసేసరికి అయితే ఆ కష్టం మొత్తం మర్చిపోయామన్నమాట. సో అంత మంచిగా అనిపించింది పార్లర్ చూసినాక. మేమైతే కొంత అమౌంట్ అనుకున్నాము, అంటే నేనైతే ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ అయితే అనుకున్నాను, బట్ దానికైతే డబల్ అయిపోయిందనమాట. కానీ అంతైనా కూడా మేము పార్లర్ అయితే చూసినాక సాటిస్ఫై అయ్యాం మేము పెట్టిన అమౌంట్కి.
ఓం యశ్వనాం రూపాభ్యం యాదేవ సర్వమంగళ త్రయో సుఖాంతమసం సర్వతో జయమంగళం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే లాభశ్చేషాం జయ స్మృతాశ్యధాం పరాభా येషాం ఇందివరస్య మౌర్యో సనాతనః ఆపదామోత్తరే భూమారికః. వాసన చూసి ఎడం పక్క వేసింది కదా, ఉత్తిష్టంలేత భూమారికః. మీరు వెనక్కి వేసుకోండి వాసన చూసి. ఉత్తిష్టంలేత భూమారిక ఏతేషాం అవరోధన బ్రహ్మాకర్మ సమర్భ భూతలకి మాత్రం నమస్కోండి.
బాగా పెట్టు.
ఉత్తిష్టంలేత భూమారిక ఏతేషాం అవరోధన బ్రహ్మ
ఈ పంతులు గారు కూడా పూజ చాలా బాగా జరిపించారు. నాకైతే ఫస్ట్ టైం చాలా మంచిగా అనిపించింది. నా మ్యారేజ్ నా మ్యారేజ్లో కూడా వచ్చిన పంతులు గారు చాలా మంచిగా చదివారు. అండ్ అలాగే మన ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చదివిన దానికి ఎక్స్ప్లెయిన్ చేశారు. యాక్చువల్గా వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటో మనకి వినడం తప్పితే అసలు అర్థాలు తెలియవు కదా. బట్ ఈయన కూడా అంతే, ప్రతి ఒక్కటి కూడా చదివి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, దేనికోసం ఏం చెప్తున్నాను ఏంటి అనేది. సో ఇది కూడా నాకు చాలా మంచిగా అనిపించింది.
నాన్న వల్లి రామదేశ్య రామలక్ష్మణదేశ్య సహ బ్రహ్మాణ మీ నక్షత్రం
ఈరోజు మంచిగా పూజ జరిపించుకోవడం, అలాగే పంతులు కూడా మంచి వాళ్ళు వచ్చారు. నా పార్లర్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను పూజ జరిపించుకోవడం అయితే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సహ బ్రహ్మాణం క్షేమ సర్వే అభయారోగ్య ఐశ్వర్య యజమానస్య నూతన ఏ వ్యాపారం పడిపోయింది
అలాగే చుట్టాలు మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. సో మీ అందరికీ కూడా thank you so much. So long నుంచి కూడా కొంతమంది వచ్చారనమాట.
యజమానస్య వ్యాపారయజమానస్య శోభాగజనామస్య శుభాకర్నామకరణ సమేత ఆధో మహాగణ పూజ. మనసులో మీ గోత్రాలు మీ యొక్క పేర్లు చెప్పుకోండి. యజమానస్య శోభా ఆగతాయ నూతన భూతాయ ఆధో మహాగణ పూజాంగరిష్య నమస్కార నమస్కారాయ. పట్టుకోండి అప్పు వాడు ఇవ్వండి.
ఇద్దరు చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా వినాయక విఘ్నేశ్ శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి మహాలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సంతానలక్ష్మి శ్రావణలక్ష్మి మమ నూతన వ్యాపార వ్యవహారిక లాభదాయక అనుగ్రహ మహాలక్ష్మి అనుగ్రహ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ జన్మ నక్షత్ర నామ నక్షత్ర గోచారరీచ లగ్నరీచ వర్తమాన హారిక సమయేన ఏ ఏ గ్రహాః పీడోప జన్మరాశి వశాత్తు నామరాశి వశ.
ఇద్దరు ఇంగ్లీష్ మీడియమేనండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం బాగుపడుతున్నాము అంటే చూసి ఏడ్చే వాళ్ళు ఎక్కువ కదా, బట్ సంతోషపడే వాళ్ళు అయితే చాలా తక్కువ. అలాంటి వారైతే నా లైఫ్లో చాలామందే ఉన్నారు. బట్ నాకైతే చాలామంది అంటూనే ఉన్నారు, చాలా ఎక్కువ పెట్టేస్తున్నారు, ఎందుకు అంత పెడుతున్నారు, అవసరమా అది ఇది అని చెప్పి. కానీ మనం ఒకటి అనుకున్నాము అంటే మినిమం అయినా ఉండాలి కదా. అంటే పార్లర్ అనేది చూడడానికైతే బాగుండాలి కదా, ఏదో చేసాంలే అన్నట్టు కాదు. మేమైతే నెక్స్ట్ ఎలా ఉంటుంది అని అయితే మనకు తెలియదు. అంటే బాగుండాలని ఎవరమైనా కూడా ఏదైనా చేస్తాం కదా. సో మనం బాగుండాలి, ఫ్యూచర్ బాగుండాలి అనే మనం ఏదైనా వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది అది సెకండ్ థింగ్ అనమాట. బట్ ఫస్టే చాలామంది అయితే నన్ను డిసప్పాయింట్ చేశారు, అమౌంట్ చాలా ఎక్కువ పెట్టేస్తున్నారు, ఎందుకు అంతంత పెడుతున్నారు అది ఇది అని చెప్పి. బట్ నేనైతే కొంచెం ఫీల్ అయ్యాను. అయినా కూడా ఎవరి మాటలు పట్టించుకోకుండా మేమైతే స్టెప్ తీసుకున్నాము. సో వినీ అయితే నా కోసం గిఫ్ట్ తీసుకొచ్చింది. వినీ అండ్ పావని ఇద్దరు కలిసి గిఫ్ట్ అయితే నాకు తీసుకొచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. సో అదే ఇప్పుడైతే ఇవ్వడానికి అయితే ఓపెన్ చేస్తూ ఉంది.
ఏం పేరు మీ పేరు? రైట్. ఫ్రెండ్ గిఫ్ట్ రైట్. యజమానస్య అని చెప్తా అక్కడ ఇక్కడ ఇక్కడ పెట్టే అక్కడ
సో తెలియని వాళ్ళు చాలా మాటలు ఆడతారు, అంటే ఏదో వీళ్ళ దగ్గర డబ్బు ఉంది పెట్టేసుకున్నారు అన్నట్టు. కానీ మేము ఇది పెట్టడానికైతే వన్ మంత్ నుంచి చాలా కష్టపడ్డాం. అది ఎవరికీ తెలియదు. మనం పెడుతున్నామంటే ఇదే కనిపిస్తే తప్పితే మన వెనకతలే ఎంత ఉంది అనేది అయితే ఎవరికీ తెలియదు అనమాట. కానీ అర్థం చేసుకోకుండా మాట్లాడేస్తూ ఉంటారు. ఎవరు పెట్టేది ఏమీ ఉండదు, బట్ మాటలు మాత్రం విసిరేస్తూ ఉంటారు.
బట్ ఆ దేవుడే ఉన్నాడనే ఉద్దేశంతో మేమైతే ముందుకు వెళ్ళామన్నమాట. సో అంత మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకోండి అందరూ కూడా. సో మేము కూడా చాలా చాలా హ్యాపీ. ఎవరు ఎన్ని అనుకున్నా కానీ మేమైతే పార్లర్ చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇది నా డ్రీమ్ కదా, సో నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. ఇంకా మా బావ కోసం అయితే నాకు ఒక డ్రీమ్ ఉంది, సో అది కూడా అవ్వాలని నేను మనస్ఫూర్తిగా అందరూ కూడా బ్లెస్ చేయండి. నేను కూడా త్వరలోనే చేద్దామని అనుకుంటున్నాను.
యజమానస్య సుమంగళిస్మాదిస్మాధోపార్వదేవస్తు దంపత్యోః అన్యోన్య
విజయవాడ తర్వాత హైదరాబాద్
సో మా ఫ్రెండ్ మాలతి అనమాట తిను. వీళ్ళైతే నేను అక్కడ పూజ చేస్తూ ఉంటే పక్క నుంచి నవ్వుతూ నవ్విస్తూనే ఉన్నారు. నేను పంతులు గారు కూడా కొంచెం అంటే బాగానే ఉన్నారనమాట, కామెడీగానే, కాబట్టి ఏం అనలేదు. నేను అక్కడ నవ్వుతూ ఉంటే ఆయన కూడా నన్ను చూసి నవ్వుతూ ఉన్నారు. పావనిది ఉందంటే ఇంకా అది మామూలుగా లేదనమాట. నేను అక్కడ పంతులు గారు చెప్పిన మంత్రాలు చదువుతుంటే అది బయట నుంచి ఎక్కిరిస్తూనే ఉంది. సో పూజ మాత్రం చాలా మంచిగా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఫైనల్గా పూజ అయితే అయిపోయింది, హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాము.
శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. నీరాజన అమ్మవారికి యంత్రానికి కలసానికి వినాయక స్వామి కలసం చూపించండి. గణేశ్వర దుర్గా మహాలక్ష్మి శ్రీమాత మహా లలితాంబికా దుర్గామాతాభ్యో నమః. కళ్ళగారు తీసుకోండి. నీరాజనం సమర్పయామి. నీరాజనం సమర్పయామి. అమ్మా ఈ పువ్వులు పట్టుకోండి, తల పువ్వు పట్టుకోండి. అమ్మ ఉన్న వాళ్ళు అక్షం పట్టుకున్నామా? రెండు అక్షంతలు అమ్మ చెప్తారు పచ్చిరమ్మ. రెండు రెండు అక్షంతలు అందరూ పంచండి. నమస్కరించుకోండి. ఓం సువర్ణ మంత్రపుష్పం ఓం ధాతా పురుష్టాజముజాజ ఓం యోపాం పుష్పం భేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్.
పది రూపాయలు చిల్లర. నాన్నకి వినపడదు కదా.
ఇగో సెల్ ఫోన్ అవి చెప్తాను, ఏమైపోదు. ఇదిగో మీ చేత మీ అమ్మాయికి ఇలా చేయమ్మా చేసి ఇద్దరికి పండు, మీ అమ్మాయికి అయ్యండి ఇద్దరికేనా. ధన ధాన్యత వస్తు, అది ధనం పెట్టి వేరే. ఓం ధన ధాన్యత వస్తు.
ఒక్క నిమిషం నించో నాన్న, ఎత్తుకుంటాను ఎత్తుకుంటాను నాన్న, ఎత్తుకుంటాను నాన్న.
ఆవిడే అమ్మా నువ్వు రామ్మా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎత్తుకు ఎత్తుకుంటాను నాన్న.
అమ్మా అందరూ రండి ఒకసారి.
నా నా బాబు నా బాబు నా బాబు
ఇవన్నీ
దారా నాన్న.
రైట్ రైట్ మీరు గోల.
సో నేను ఇలా చూడడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఇంత అంటే కొన్ని షాప్ ఓపెనింగ్స్కి వెళ్ళాను కానీ ఎక్కడ ఇలా చూడలేదు. పసుపు అంటే కౌంటర్లో ఫస్ట్ కుంకుమ వేయించారు, తర్వాత పసుపు కమ్ములతో ఎవరు ఎంత డబ్బులు ఇస్తే అంత డబ్బులు కౌంటర్లో వేపిస్తున్నారు. ఇది కూడా నాకు చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడైతే పెద్దవాళ్ళందరితో మాకైతే బ్లెస్సింగ్స్ ఇప్పిస్తూ ఉన్నారనమాట. అందరికీ కూడా నేను తాంబూలం అయితే ఇచ్చాను. సో ఫస్ట్ అయితే మా అమ్మతోనే స్టార్ట్ చేశాము. అంటే మా అమ్మ కూడా మమ్మల్ని మంచిగా బ్లెస్ చేసింది. వీళ్ళందరూ రావడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను హడావిడిలో పెట్టుకున్నాను ఈ ఓపెనింగ్ అనేది, కొంతమందికే చెప్పాను, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అన్నట్టు. సో వాళ్ళ చెప్పిన వాళ్ళందరూ కూడా ఎవరు కూడా తప్పకుండా వచ్చారనమాట. ఇక్కడైతే మా వినీ డార్లింగ్ వచ్చింది తాంబూలం అందుకోవడానికి.
చేసేయి, నువ్వు ఓపెన్ చేసేయి, నేను చూస్తా.
ఓపెన్ చేసే బాగుంది వీడియో. కలర్ఫుల్గా ఇక్కడ వస్తున్నాయి మనీ.
లైటింగ్ అది ఉంది కదా, నాకు బాగానే వస్తుంది. ఇంకా కొన్ని లైట్లు ఆఫ్ చేస్తున్నాయి, ఆన్ చేయలేదు. డోర్లు తీసిస్తే కాదే, డోర్లు తీసేస్తే ఏసీ ఏం వస్తుంది?
నాకు కూడా తీయండి వీడియోస్.
కూలింగ్ అనిపించట్లేదు.
ఇప్పుడు చెల్లి అద్దంలో కనిపిస్తుంది చూడు.
కనిపిస్తుంది. ఓపెన్ చేస్తుంది gift Uma. And Uma and Bujji అయితే ఇప్పుడే వచ్చారు. సో వీళ్ళైతే లాస్ట్లో వచ్చారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఉమా అయితే గిఫ్ట్ ఓపెన్ చేస్తూ ఉంది. అసలు బుద్ధుడి విగ్రహం అనేది ఎవరైనా మనకి గిఫ్ట్గా ఇస్తే మంచిదంట, మనమైతే కొనుక్కోకూడదంట. సో కాబట్టి తనైతే నాకు గిఫ్ట్ అయితే తీసుకొచ్చింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది, హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అదైతే చెప్తూ ఉందన్నమాట, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది అని. చూసారు కదా, నిజంగానే డిఫరెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. నేను అనుకున్న ఎవరైనా నాకు అది గిఫ్ట్ ఇస్తే బాగుండేది అని, అదే గిఫ్ట్ ఉమా ఇవ్వడం ఇంకా నాకు హ్యాపీ అనిపించింది అనమాట. సో చాలా బాగుంది Uma, thank you so much నీకు కూడా. వాళ్ళకి చూపించే చూస్తున్నారు, బాగుంది.
బాగుంది.
ఎంతో తిన్నాక ఉంటుంది నీకు.
అవును మరి.
మా ఎక్సైట్.
యా, నేను కౌంటర్ దగ్గర అది అలాగే ఉంచుతాను, పక్కన ఒక తాబేలు పెడతాను అంతే.
టాబెల్ పెట్టు, బాగుంటుంది.
తాబేలు ఉంది, వాళ్ళు తెచ్చారు, పెడతా. బాగుందమ్మా, నైస్, బాగుంది.
బాగుంది, సూపర్గా ఉంది.
ఈ ఫోటో చాలా బాగా వస్తుంది తెలుసా. సో గైస్ ఫైనల్గా పూజ అయిపోయింది, చుట్టాలందరూ కూడా వచ్చి వెళ్ళిపోయారు. సో ఇది అనమాట ఈరోజు మన వీడియో. వీడిస్తే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో నెక్స్ట్ వీడియోలో పార్లర్ కాస్ట్ ఎంత అయింది ఏంటి అనేది అయితే చెప్తాను. Stay tune, bye bye.